మిత్రులకు నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరు మన దైవజనుల దైవవాక్యాలను ఫోన్ కాల్లో వినండి.
ఇప్పుడు మనం పోస్ట్ పెట్టాం కదా, దాని గురించి అనిల్ గారు ప్రశ్నిస్తున్నారు, అదే సార్ అలా భాష అదేం భాష అని అంటున్నారు. దాని మీద ఆయన అదేం సార్ అదేం భాష అని అంటున్నారు.
నేను కూడా మరి పెడితే మీరు బాధపడతారు కదండి కదా. ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు పర్సనల్ గా మర్యాదగానే మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. పోస్ట్ దగ్గర మాత్రం ఇలా ద్వంద్వ స్వభావం చూపించుకోవడం బాగాదు కదా పోస్ట్ దగ్గర.
సార్ హలో, వినిపిస్తుందండి ఇప్పుడు?
చెప్పండి, వినపడుతుంది.
దాంట్లో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏముందండి?
ఎవరండి మాట్లాడేది?
అదే మన శ్రీ గారు.
హలో,
అన్పార్లమెంటరీ ఏమి లేదు కదా అందులో.
ఇది కుమరన్ గుహల బట్టలు మిమ్మల్ని కాదు సార్, అది కుమరన్ గుహల భాగోతం బట్టలు ఇప్పి చౌరస్తాలో నిలబెట్టేది, మిమ్మల్ని కాదు.
దాంట్లో మిమ్మల్ని కాదు కదండి, మిమ్మల్ని ఎవరండి?
నెక్స్ట్ లైన్ చదవండి,
ఏదండి
నెక్స్ట్ లైన్ చదవండి.
చదవండి సార్.
నీ కుమారన్ గుహలు, కుమరాన్ గుహల,
మొత్తం చదవండి సార్ ఒకసారి అది.
నీ కుమరాన్ గుహల భాగోతం బట్టలు ఇప్పి చౌరస్తాలో నిలబెట్టకపోతే చూసుకోరా కాసుకోరా.
మరి నేను జాన్ కూడా మాట్లాడుతున్నానండి. రాగి అని ఎందుకు పెట్టారండి పోస్ట్ రాంబాణం గారు?
మీరు మాత్రం ముసలంకులు అని అనొచ్చా నన్ను?
హలో,
ముసలంకులు
ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి సార్. ఏంటండి, ఏంటంటున్నారు జానపయ్య గారు? ఏంటి
రా అన్నామట, మరి నన్ను ముసలంకులు అన్నారు.
అదే రా
రా అన్నానా? మొన్న మీ అమ్మ గుడ్ గర్ల్ ఇవన్నీ అంటే ఎక్కడ పెట్టుకున్నారు తల తీసుకెళ్ళి?
అసలు
ఇప్పుడు వచ్చి ప్రశ్నిస్తున్నారు. మొన్న ఏం మాట్లాడారండి ఆయన?
కాదు, అది ముందు
మొన్న
ఆ మాటలు అనొచ్చు,
ఈ అని ఇప్పుడు వచ్చి అడుగుతున్నారా?
అదంతా అయిపోయింది, అదంతా అయిపోయిన పరిస్థితి
అయిపోయింది కానీ అది లైన్లో
అయిపోయిందా?
ఫ్రీగా మాట్లాడుకున్నాం కదా.
ఉంది కదా సార్.
ఎవడైపోయిందండి?
ఈరోజు వీడియో చూస్తే కనపడుతుంది.
ఏంటి అయిపోయింది?
అలా కాదు సార్, అయిపోవడం ఏంటి?
ఏంటి అయిపోయింది?
ఆ వీడియో చూస్తుంటే మళ్ళీ అదే కనపడుతుంది, ప్రజలకు అదే కనపడుతుంది. అయిపోలేదు, ఫర్ ఎవర్.
తప్పే సార్, అదేమన్నా అయిపోయిందా?
ఆ వీడియో ఉన్నంత వరకు అది ఫర్ ఎవరే.
ఏం మాట్లాడితే కాదు సార్, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి సార్, రామ్మణి గారు ఒక నిమిషం ఆగండి. ఏం సైలెంట్గా మాట్లాడుతున్నారు మీ దగ్గర అనుకున్నారా ఏంటి? సైలెంట్గా మాట్లాడుతున్నావు అని ఆ రోజు ఏం మాట్లాడలేదు ఈ అని నవ్వుకుని ఈ రోజు వచ్చి క్వశ్చన్ చేస్తున్నావు రా అని. నీకు ఏదైనా సమాధానం ఉంటే సమాధానం చెప్పుకో. ఇక్కడికి ఫోన్ చేసి ఏదో రుబాబు చేద్దామని ట్రై చేశారనుకోండి, నేను డిఫరెంట్గా మాట్లాడతా. గౌరవం ఉంది, నిలబెట్టుకోండి.
అరే అరే రుబాబ్ ఎవడ్రా చేసింది? అరే హాఫ్ నాలెడ్జ్,
అరే నోరు మీరా కుత్తే హౌలే చవట, నోరు మీరా ఏ అరే రే నీకు ఉంటుందిరా
అరే కౌదే కుత్తే కమీన్
వద్దు వద్దు, అనిల్ అనిల్
రే ఆగండి బాబు, రే ఆగండి
అరే
అనిల్ అనిల్ గారు వద్దు,
ఆగండి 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 అయ్యా, ఆగండి అయ్యా.
అరే అనిలు నీకు ఉంటుందిరా రేపు నుంచి చెప్తున్నా.
అనిల్ గారు కట్టేసేయండి, అనిల్ గారు కట్టేసి వద్దు వద్దు, వాళ్ళతో వద్దండి, వాళ్ళతో వద్దు.
ఏమండి
ఎందుకు సార్
చెప్పండి
ఇద్దరు కూడా అండి, ఇద్దరు కూడా ఒకే మాట చెప్తాను, బూతులు అయ్యొద్దండి, మామూలుగా
అరుస్తున్నారు మీరు? ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం ఉండండి. ఎందుకు అరుస్తున్నారు ఎందుకు మీరు?
కోపంగా మాట్లాడకండి, మామూలుగానే అడగండి.
కాదు కాదు, ఎందుకు అరుస్తున్నారు మీరు? ఎందుకు అరుస్తున్నారు అనిల్ గారు?
నేనైతే ఏం చేయలేనండి. మీరు
రోజుకో లైవ్ పెడతా, మీరు పాతది అన్నీ తీసి రోజుకో లైవ్ పెడతా, సమాధానం చెప్పుకుంటే చెప్పుకోగలండి, అర్థమైంది? అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మొన్న ఏం మాట్లాడారు మీరు? మా అమ్మ గుడ్ గర్ల్ అని మాట్లాడారా? మా అమ్మగారి గురించి మాట్లాడడానికి అర్హత ఉందా మీకు?
ఏ మీ అమ్మ గురించి ఎవడరా మాట్లాడింది? ఎద్దావా, నేను నార్మల్గా మాట్లాడాను చెప్తా నా కొడక.
ఒరే రే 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 రే, అనవసరంగా దాటావనుకో తర్వాత నీకు ఇష్టం చెప్తున్నా.
బూతులు మాట్లాడద్దు, మామూలు మాటలే మాట్లాడండి.
ఎవరు వచ్చారు?
అనిల్ గారు వచ్చారు.
కాదు కాదు, ఎవరు వచ్చారు? కాదండి, ఎవరు వచ్చారు?
అనిల్ గారు
ఏమంటే ఎందుకంటే తిడుతున్నారు ఎందుకు? నువ్వు ఫోన్ చేసి అడగాల్సిన అవసరం ఏముంది నన్ను? మీ అమ్మ అంటున్నావు ఏంటి అనిల్?
అద్వైతం చాలా చాలా క్లియర్గా మాట్లాడుతున్నాను, విను,
తాగేసిందా ఏంటి పొద్దున్నే?
అండి,
చాలా క్లియర్గా మాట్లాడుతున్నాను.
తాగేసిందా ఏంటి పొద్దున్నే?
అద్వైతన్ గారు, అద్వైతన్ గారు, అద్వైతన్ గారు వద్దు,
తాగేసిందా?
అరే ఆవుచ్చ
దిగలేదా
అనవసరం.
తాగలేదు మీరు ఇంట్లో కాఫీలు టీలు తాగరు కదరా, ఆవుచ్చ తాగుతారు కదా పొద్దున్నే లేచి.
రాత్రి?
ఆవుచ్చ తాగి మాట్లాడట్లేదు నేను, విను, దమ్ముంటే ధైర్యం ఉంటే వినురా.
ఆ వైన్ తాగావా విస్కీ తాగావా?
ఏం మాట్లాడదా
అదేరా ఆవుచ్చ తాగలేదురా చెప్తున్నాను నేను.
నువ్వు బ్రిటిష్ వాడు తాగుతావు కదా.
ఆవుచ్చ నా ఎలా రే ఇంద్రా, ఆవుచ్చ తాగినా ఎలా చెప్పేది విను.
సార్ వేసుకోండి సార్ ఇంకా.
ఎందుకండి అండి? ఎందుకు మీరు
అరే
సార్ సార్ వేసుకోండి
కొద్దిగా
ఒక వేళ
ఇంకా.
బీపీ ఎందుకు రేట్ చేసుకుంటారు?
ఇగో నేను
బీపీ రేట్ చేసుకోండి, మామూలుగా మాట్లాడండి, మామూలుగా మాట్లాడండి
నేనేమన్నాను రోజు రాంబాణం గారు, రాంబాణం గారు మీరే సాక్ష్యం, రాంబాణం గారు మీరే సాక్ష్యం.
ఆ ఉచ్చ తాగే ఒరే దరిద్రుడా, బ్రిటిష్ వాడు పెంట తినే ఎదవా, నోరు మీరే పంది కూర పంది లేదురా, బుర్ర లేదురా నీకు?
ఏమన్నాను నేను? అరే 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 నువ్వు అరే ఆవు
అబ్బాయి,
నా ఎలా నీకు చెప్తున్నా, రోజుకు లైవ్
తేడా
మామూలుగా మాట్లాడండి అయ్యా.
పెడతారా, నీ బాడీ అంటే చూసావా, నీ పంది బాడీ అందరికీ
బ్రిటిష్ వాడి పెంట, అరే బ్రిటిష్ వాడిని పట్టుకొని ఊగారు కదరా, బ్రిటిష్ వాడిని తాగారు కదరా మీ వాళ్ళందరూ. బ్రిటిష్ వాడి దగ్గర గుమాస్తాలుగా అందరూ చేసింది మీ తాతలు ముత్తాతలు కదరా.
సార్ తిడితే సైలెంట్గా ఉండడానికి అనుకుంటున్నావు, ఎవరు అనుకుంటున్నావా?
ఒరే అధ్వాన్నం గారు, బ్రిటిష్ వాడి దగ్గర గుమాస్తాలుగా పీకిందంటే మీరే కదరా అధ్వానంగా.
సార్ రాంబాణం గారు సైలెంట్గా ఉండండి, ఇది మనం కాదు కానీ వేరే నీ ఫ్రెండ్ వచ్చారు రా మాట్లాడు.
సిగ్గులేదా మీకు మళ్ళీ? అదే ఆ రోజు మంచి మనసుతో నేను సారీ చెప్తున్నాను అద్వైతి, నేను సారీ చెప్తున్నాను అని చెప్పినప్పుడు అప్పుడు ఆ రోజు దుఃఖ వినయం చేసి ఈ రోజు మళ్ళీ మా అమ్మ తిట్టావని చెప్పి నా మీద
సారీ చెప్పేది పిచ్చినాయాల, ఎవడికి రా సారీ?
అరే అరే బురదలో పంది పంది బతుకుతుంది రా, రోడ్ల మీద కుక్కలు బతుకుతాయి.
ఏ అబ్బా ఊర పందిన ఎవడక పందిలా తినేసి తాగడం కాదురా, తాగేసి తాగుబోతుండవా, లైవుల్లో తాగేసి వచ్చి మాట్లాడడం కాదురా దరిద్రుడా.
అంతగా నీచమైన నీచమైన నీచాతి వెదవరా నువ్వు. అరే చండాలపునయ్యాలా.
తాగేసి అర్ధరాత్రులు తాగేసి ఈ దరిద్రుడా లైవులు చేసుకుంటా నీ బతుకు తగలయ్యా.
ఆ రోజు నేను ఏమన్నాను రా, ఒరేయ్ నీకు సారీ చెప్తారా అని చెప్పా, ఒరేయ్ నీకు సారీ చెప్తారా అని చెప్పా.
బ్రిటిష్ వాడు వచ్చ తాగేయాలవా, ఎన్ని రోజులు తాగుతారా బ్రిటిష్ వాడు వచ్చా?
అరే బతుకు నీకు, అరే నీ బతుకులో బతుకున్నారా, బతుకున్నా అయ్యా జాషువా
ఒరే నీట్గా బతకరా, భారతదేశం చస్తే నువ్వు చస్తే 6 అడుగులు నేల భారతదేశం దరిద్రుడా. ఎప్పుడు చూడు శివంట
ఏంద్రా
అనిల్ గారు, అనిల్ గారు
వైఎస్ అంటే నీ బతుకు అమెరికా తెలిసిపోయిందిరా.
నీకు ఎవరు
కట్టేసేయండి, కట్టేసేయండి.
ఒరే జనాలందరూ
లైవ్లో ఎడుతున్నావు, నీకు ఎవరు డబ్బులు ఇట్లేదని ఎవరిచ్చినా
ఫోన్ చేసి
బతుకు అబద్ధకుడు ఎవడెత్తుకుని తీసుకొచ్చి నీ మొహానికి డిబేట్ కావాలా?
ఫోన్ చేసి అంత దరిద్రం లేదంటే అసలు చెప్తే వాటిని దాంట్లో ఒక్క దాంట్లో నిజం లేదని చెప్పి చెప్తాను.
డిబేట్ ఎందుకురా బతుకుతారు మీ అందరూ? ఎందుకురా బతుకుతారు?
రే నీకు కుంభరాన్ గురించి నేను అసలు యాక్చువల్గా నెక్స్ట్ వీక్ చేద్దాం అనుకున్నా, నీకు ఉంటుందిరా ఈ రోజే చేస్తాను రా.
వాట్సాప్ వాట్సాప్ యూనివర్సిటీలో నీ బతుకురా నాకు చెప్పు.
నువ్వు చెప్పిన ప్రతిదీ.
అది చూసారు కదా ఫోన్ కాలు. ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తున్నాను. అవుచ్చా అవుచ్చా అంటున్నాం, మేము అవుచ్చ తాగుతాం, అది ఎక్కడ దాచుకోలేదు, హ్యాపీగా తాగుతాం. డబ్బులు ఎట్టి కొనుక్కొని చిన్న బాటిల్ బోల్డ్ రేటు పెట్టి కొనుక్కొని తాగుతాం. మరి మీరు బ్రిటిషోడు తెల్లతోలోడు వచ్చ మీరెందుకు తాగుతున్నారు అని ప్రశ్నిస్తున్నాను. మేము ఆవుచ్చ ఫిజికల్గా తాగుతున్నాం, మీరు మానసికంగా ప్రతిరోజు తెల్లతోలోడు వచ్చ తాగుతున్నారు కాదంటారా? మీరు మాత్రం అమ్మల్ని అబ్బల్ని తెచ్చి బండబూతులు తిట్టొచ్చు, మేము ఒక్కసారి రాకొడితే మీకు కోపం వస్తుందా? ప్రజలారా ఆలోచించండి.